Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లో భారత రాజ్యాంగం అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ముసాయిదా పరిషత్కు ఎన్నికైన అధ్యక్షుడు? Answer is C B R Ambedkar, doctor B R Ambedkar. Next question, భారత రాజ్యాంగ ముసాయిదాను భారత రాజ్యాంగ ముసాయిదాను వ్రాసిన రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఏ విధంగా నియమింపబడ్డారు? ఆన్సర్ is C వివిధ ప్రాంతీయ శాసనసభల ద్వారా ఎన్నుకోబడి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ సవరణ సభకు భారత రాజ్యాంగ సవరణ సభకు న్యాయ సలహాదారుగా ఎవరు వ్యవహరించారు? Answer B B N Rao. Next question, రాజ్యాంగ నిర్మాణ సభ యొక్క యూనియన్ రాజ్యాంగ నిర్మాణ సభ యొక్క యూనియన్ కాన్ రాజ్యాంగ నిర్మాణ సభ యొక్క యూనియన్ కాన్స్టిట్యూషన్ కమిటీకి అధ్యక్షుడు ఎవరు? Answer C Jawaharlal Nehru. Next question, రాజ్యాంగ నిర్మాణ సభ యొక్క రాజ్యాంగ రచనలో సంస్థానానికి అధ్యక్షుడు ఎవరు? Answer C K M Munshi. Next question, భారతదేశ కాన్స్టిట్యూయెంట్ భారతదేశ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలోని ఫైనాన్స్ మరియు స్టాఫ్ కమిటీ అధ్యక్షుడు? Answer A Rajendra Prasad. Next question, భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను చేర్చే విషయాన్ని అధ్యయనం చేయడానికి ఏర్పడిన ప్రత్యేక కమిటీకి అధ్యక్షుడు? Answer B Sardar Vallabhbhai Patel. Next question, republic republic అనే పదాన్ని భారత రాజ్యాంగంలో ఏ రాజ్యాంగం నుండి స్వీకరించారు? ఆన్సర్ ఏ ఫ్రెంచ్ రాజ్యాంగం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ రచన మీద ఎక్కువ ప్రభావం చూపింది? Answer C nineteen thirty five భారత ప్రభుత్వ చట్టం.
భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థ బ్రిటిష్ పార్లమెంటరీ వ్యవస్థ కన్నా చాలా భిన్నమైంది ఎందువలన? ఆన్సర్ డి న్యాయ సమీక్షా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఇంచుమించు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దేని నుండి పునర్విభజించబడి? భారత రాజ్యాంగంలో ఇంచుమించు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దేని నుండి పునర్విభజించబడింది అని చెప్పవచ్చు? Answer A nineteen thirty five భారత ప్రభుత్వ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఆదేశిక సూత్రాలను ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించింది? Answer B Republic of Ireland. Next question, భారత రాజ్యాంగము అరువు తెచ్చుకున్నది ఏ రాజ్యాంగం నుండి? ఆన్సర్ డి అన్ని ముఖ్య రాజ్యాంగముల నుండి అన్ని ముఖ్య రాజ్యాంగముల నుండి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగమునకు మూలాధారం? Answer B nineteen thirty five భారత ప్రభుత్వ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజ్యాంగం నుండి చట్టాల సమాన రక్షణను గ్రహించారు? ఆన్సర్ ఏ బ్రిటన్ రాజ్యాంగం. నెక్స్ట్ క్వశ్చన్, భారత సమాఖ్య వ్యవస్థ దేనిపై ఆధారపడి నిర్మించబడింది? ఆన్సర్ డి కెనడియన్ సమాఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం Directive Principles of State Policy ఏ రాజ్యాంగం నుండి తీసుకున్నది? Answer B Republic of Ireland. Next question, అత్యవసర పరిస్థితి అంశాలు ఏ రాజ్యాంగం నుండి తీసుకునబడినవి? Answer D Republic of Germany. Next question, భారత రాజ్యాంగం ఉమ్మడి జాబితా విధానాన్ని ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించారు? Answer D Australia. Next question, భారత రాజ్యాంగంలో భారత్కున్న మరో పేరు? Answer D Bharat. Next question, తొలుత ఆమోదింపబడ్డ భారత రాజ్యాంగంలో ఉన్న అధికరణాలు? Answer C three ninety five.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ఆమోదించబడ్డ సంవత్సరం? Answer A nineteen forty nine. Next question, భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ఎవరి చేత శాసనీకరించి అంగీకరించి ప్రకటించబడింది? ఆన్సర్ డి భారత ప్రజల చేత. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం రాష్ట్ర రాజ్యాంగ పరిషత్ సారీ భారత రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్ చే ఎప్పుడు ఆమోదించబడింది? Answer is B twenty sixth November nineteen forty nine. భారత రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్ చే ఎప్పుడు ఆమోదించబడింది అంటే twenty sixth November nineteen forty nine. Next question, భారత రాజ్యాంగంలో అవశేషిక భారత రాజ్యాంగంలో అవశేషాధికారాలు ఎవరికి కలవు? ఆన్సర్ సి పార్లమెంటుకు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ లక్షణాలలో ఒకటైన ఆర్థిక న్యాయం దేనిలో పొందుపరచబడింది? ఆన్సర్ ఏ పీఠిక ఆదేశిక సూత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ మౌలిక లక్షణం కానిది? ఆన్సర్ డి న్యాయస్థాన క్రియాశీలత. నెక్స్ట్ క్వశ్చన్, భారత సమాఖ్య వ్యవస్థ పని చేయుటలో ఆటంకం కలిగించేవి? భారత సమాఖ్య వ్యవస్థ పని చేయుటలో ఆటంకం కలిగించేది? ఆన్సర్ డి ప్రాథమిక హక్కులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ సమాఖ్య వ్యవస్థ విషయానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ ఏ ఉమ్మడి జాబితా మీద రాష్ట్రాలు మాత్రమే శాసనాలు చేస్తాయి. లాస్ట్ క్వశ్చన్, భారతదేశం సమైక్య రాజకీయ వ్యవస్థ అయినప్పటికీ సమైక్య అన్న పదాన్ని ఎక్కడ వాడడం జరిగింది? ఆన్సర్ సి రాజ్యాంగంలో ప్రస్తావించలేదు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.